ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఆర్థిక నష్టంలో పెన్షనర్స్. పింఛన్ పొందే సమయంలో సాధారణంగా ఉద్యోగులు తమ పింఛన్లో 40% మొత్తాన్ని కమ్యూట్ చేస్తారు. దానికి బదులుగా ఒక ఏక మొత్తాన్ని పొందుతారు. కమ్యూట్ చేయబడిన మొత్తం ప్రస్తుత నిబంధనల ప్రకారం ప్రతి నెల ఉద్యోగి పెన్షన్ నుండి 15 సంవత్సరాల పాటు, అంటే 180 నెలల పాటు ప్రభుత్వం వెనక్కి రాబట్టుకుంటుంది. ఈ 15 సంవత్సరాల రికవరీ కొన్ని అంశాలైనటువంటి ద్రవ్యోల్బణం, మోర్టాలిటీ రేటు, జీవన ప్రమాణం, కమ్యూటేషన్ కారకం ఆధారంగా ఉంటుంది. 2008లో భారత ప్రభుత్వం దీర్ఘకాలంగా ఉన్నటువంటి కమ్యూటేషన్ పట్టికలను సవరించింది. ఈ పట్టికలను 2010లో తెలంగాణ అప్పటి ఏపీలో అనుసరించింది. 2010 జనవరి వరకు కమ్యూటేషన్ కారకం 10.46 ఉండగా 2010 ఫిబ్రవరి నుండి అది 8.371కి తగ్గింది. కమ్యూటేషన్ కారకం తగ్గినప్పటికీ రికవరీ కాలం మాత్రం అలాగే ఉంది. 2010కి ముందు పదవీ విరమణ చేసిన వారు 2010 తర్వాత పదవీ విరమణ చేసిన వారి కంటే ఎక్కువ కమ్యూటేషన్ కారణంగా ఎక్కువ మొత్తం పొందుతారు. కానీ వారి పింఛన్ నుండి వసూలు కాలం అలాగే ఉంది. ఇద్దరి రికవరీ కాలం మాత్రం 15 సంవత్సరాలే. నిజానికి పింఛన్ నుండి కమ్యూట్ చేయబడిన విలువ వడ్డీతో సహా 128 నెలల్లోనే వసూలు చేయబడుతున్న ప్రభుత్వం 180 నెలల దాకా వసూలు చేస్తున్నారు. ఇది అన్యాయమైనది, అహేతుకమైనది. అనేక రాష్ట్రాల్లో ఈ రికవరీ 12 నుంచి 13 సంవత్సరాల మధ్యలో ఉంటుంది. కేరళలో 12 సంవత్సరాలు, మధ్యప్రదేశ్, గుజరాత్లో 13 సంవత్సరాలు, ప్రత్యేకంగా కేరళలో 12 సంవత్సరాల రికవరీ కొన్ని దశాబ్దాల కాలం నుండి ఉంది. ఐదవ కేంద్ర వేతన కమిషన్ దశాబ్దాల క్రితమే రికవరీ కాలం 12 సంవత్సరాలు మాత్రమే ఉండాలని సిఫార్సు చేసింది. మరి దురదృష్టవశాత్తు ఇప్పటి వరకు భారత ప్రభుత్వంపై దీని ఏ ఉత్తర్వులు వెలువరించలేదు. ఇటీవల సుప్రీంకోర్టు న్యాయమూర్తి, ఇతర సభ్యుల నేతృత్వంలోని రెండవ న్యాయ సంఘం కూడా రికవరీ కాలం 12 సంవత్సరాలు ఉండడం సమంజసమైనది, సహేతుకమైనది అని అభిప్రాయం వ్యక్తం చేసింది. ప్రభుత్వాల నిర్లక్ష్యం కారణంగా కొంతమంది పదవీ విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. ఈ మధ్యకాలంలో చండీగఢ్ హైకోర్టు 10 సంవత్సరాలు రికవరీ పూర్తయిన పెన్షనర్స్ విషయాల్లో తదుపరి రికవరీ చేయడాన్ని నిలిపివేసే తాత్కాలిక ఉత్తర్వులు జారీ చేసింది. దీన్ని ఆధారంగా చేసుకుని హర్యానా, పంజాబ్ ప్రభుత్వాలు 10 సంవత్సరాలు రికవరీ పూర్తయినటువంటి వారి పెన్షన్ నుండి తదుపరి ఉత్తర్వులు ఇచ్చే వరకు రికవరీని నిలుపుదల చేస్తూ సంబంధిత అధికారులకు సూచనలు జారీ చేస్తుంది. మన రాష్ట్రంలో కూడా పెన్షన్ సంఘం జేఏసీతో పాటు చాలా ఉద్యోగ ఉపాధ్యాయ సంఘాలు ప్రస్తుత రెండవ తెలంగాణ పే రివిజన్ కమిషనర్ గారికి పై వాస్తవ విషయాలు నివేదించడం జరిగింది. అట్లనే సంబంధిత అధికారులకు పెన్షన్, ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాల గ్రూపుల్లో కమ్యూటేషన్, రిస్టోరేషన్, రికవరీ పీరియడ్ తగ్గింపు విషయమై ఆ రాష్ట్రాల్లోని కోర్టు కేసులు, మధ్యంతర ఉత్తర్వులు, దానిపై ప్రభుత్వాలు తీసుకుంటున్న చర్యలపై ఎప్పటికప్పుడు అవగాహన కల్పించడం జరుగుతుంది. ఇది సహేతుకమైనటువంటి డిమాండ్. అట్లనే ప్రభుత్వంపై భారం పడినది కూడా. కనుక అందరూ ఏకతాటిపై నిలబడి సానుకూలంగా సమస్యను పరిష్కరించుకోవాలంటుంది.